కోట్లకు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో బృందం వరల్డ్ ఎకనామిక్ ఫోరం దావోస్లో జరిగే సమావేశాల్లో హాజరవ్వడం కోసం వెళ్ళారు. ఎక్కడైనా ఏ రాష్ట్రమైనా లేదా ఏ దేశమైనా ఏ ప్రభుత్వమైనా వాళ్ళ గురించి బయట పారిశ్రామికవేత్తలను లేకపోతే టూరిస్టులను లేకపోతే మరొకరు ఎవరిని ఆహ్వానించాలి అన్న మొదట మన గురించి పాజిటివ్గా ప్రచారం చేసుకుంటారు. మొదట మన గురించి, అది మినిమం కదా, బేసిక్ లాజిక్ కదా, మన గురించి మనం పాజిటివ్గా చెప్పుకోవాలి. మా రాష్ట్రం బాగుంది, మా రాష్ట్రంలో అవకాశాలు ఉన్నాయి, మా రాష్ట్రంలో శాంతి భద్రతల సమస్య బాగుంది, అట్లాంటి సమస్య ఏం లేదు, అంతా బాగుంది, సుస్థిరమైన పాలన ఉంటుంది, మీ పెట్టుబడులకు ఎలాంటి ఇబ్బంది రాదు. ఈ విధమైనటువంటి పాజిటివ్ ప్రచారాన్ని చేసుకొని పారిశ్రామికవేత్తలను ఎవరైనా ఆహ్వానిస్తూ ఉంటారు. కానీ చంద్రబాబు గారు, లోకేష్ గారు ఈ టీం వెళ్ళి 5 ఏళ్లలో మా రాష్ట్రం నాశనం అయిపోయింది, మేము గాడిని పెడుతున్నాం, మీరు రండి, మళ్ళీ జగన్ వస్తే ఎట్లా పరిస్థితి అని చెప్పి పారిశ్రామికవేత్తలు అడుగుతూ ఉన్నారు. మేము రామని గ్యారంటీ చెబుతూ ఉన్నాం. భయపడుతున్నారు పారిశ్రామికవేత్తలు పెట్టుబడి పెట్టాలి అంటే. రెడ్ బుక్ ఏమీ మర్చిపోలేదు, అది కొనసాగింపు ఉంటుంది, మేము రెడ్ బుక్ని అయితే అమలు చేస్తాం. ఇవా దావోస్కి వెళ్ళి మాట్లాడేది. ఎవరైనా ఏమనుకుంటారు, అరే వీళ్ళ మధ్య ఈ నెత్తి నొప్పులన్నీ ఉన్నట్టున్నాయి, వీళ్ళు పోతే వాళ్ళు, వాళ్ళు పోతే వీళ్ళు, ఎప్పుడు ఈ పంచాయతీలే ఉంటే మన పెట్టుబడులు సురక్షితం కాదురా బాబు అని చెప్పి ఎవరు కనీసం ఇక్కడ మొహంగానే చూడట్లేదు. దావోస్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో ఒప్పందాలు కుదుర్చుకున్న వాళ్ళు కూడా ఎవరు లేరు. 5 ఏళ్ళు నాశనం అయిపోయింది, మేము గాడిని పెడుతున్నాం, జగన్ ఉన్నాడని చెప్పి భయపడుతున్నారు పారిశ్రామికవేత్తలు, పెట్టుబడులు పెట్టేకి రావట్లే, ఆయన మళ్ళీ రాలే అని చెప్పి మేము వాళ్ళకు ప్రామిస్ చేస్తున్నాం. వీళ్ళు ఎట్లా ప్రామిస్ చేస్తారో వాళ్ళకి తెలియదా? పారిశ్రామికవేత్తలను పిచ్చోళ్ళ, వీళ్ళు రారంటే రాడనడానికి, వస్తాడంటే వస్తాడనడానికి. ఇటువంటి ఎన్విరాన్మెంట్ ఎవరు కోరుకోరు కదా. అక్కడికి పోయి ఇవన్నీ మాట్లాడుకుంటూ ఉంటారా? అక్కడికి పోయి కానీ ఇవే మాట్లాడతారా? ఆంధ్రప్రదేశ్ గల్లీలో ఇవే మాట్లాడతారు, ఢిల్లీలో ఇవే మాట్లాడతారు, చివరికి దావోస్లో కూడా ఇవే మాట్లాడతారు. దానికోసం కోట్ల కోట్లు ప్రజాధనం ఎందుకు? ఏదో టూర్ వచ్చిపోయినట్లయితే సరిపోతుంది, దానికైతే సరిపోయింది. ఏం పెట్టుబడులు సార్, ఏం అగ్రిమెంట్లు అయ్యాయి, ఎంతమందికి ఉపాధి వస్తుంది, ఎప్పుడు ఏమన్నా మీరు కుదుర్చుకున్న, నేనైతే ఒక 100 కోట్లతో కుదుర్చుకున్న అగ్రిమెంట్ కానీ చూడలే. ఎటు అవి ల్యాండ్ అయ్యేది 1% కానీ కావు. ఎవరు ఏడ ల్యాండ్ అయితే ఏడు అయితే ఏమో ఎప్పుడోసారి వీళ్ళు అగ్రిమెంట్లే చేసుకోలేము, ల్యాండ్ ఏమైతే ఎక్కడి నుంచి. అయినా రాష్ట్రం గురించి పాజిటివ్గా మాట్లాడకుండా అన్నీ ఈ పొలిటికల్ ఈ వైషమ్యాలు ఏంటండి బాబు, అక్కడికిగానే పోయి.